ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఇది నా వాక్య ధ్యానం కొరకు యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం. దేవునితో నీవు సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. సమస్త శరీరాత్మలకు దేవుడైన శక్తి సంపన్నునితో, అనంత జ్ఞానితో సహవాసం, స్నేహం, సన్నిహితత్వం కలిగి ఉండడం ఎన్నికలేని మానవునికి సాధ్యమా? సాధ్యమే. ఎందుకంటే మనల్ని సృజించిన మన సృష్టికర్త, మన తండ్రి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు బలియాగం, మరణ పునరుత్థానం ద్వారా జన్మ కర్మ పాపముల నుంచి విడిపించి రక్షించుకున్నాడు. ఇది మొదటి మెట్టు. రెండవది, రక్షింపబడిన తర్వాత ఆత్మీయంగా ఎదిగి వర్ధిల్లాలని, ఫలించాలని దేవుని యొక్క ఆశ. ఒక మొక్క నాటిన తర్వాత దానికి అనుదినం నీరు పోసి దాని ఎదుగుదలకు కృషి చేస్తాం. ఆ యొక్క మొక్క ఎదిగి చిగురు పెట్టి పూలు పూసి కాయలు కాసి ఫలాలు ఇచ్చినప్పుడు సంతోషిస్తాం. ఆత్మీయ జీవితము అంతే. ప్రభు యొక్క వాక్కులు అనగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఎల్లప్పుడూ అంటే సమయం కేటాయించుకొని చదివినప్పుడు దేవుడు మనకు సమీపంగా ఉంటాడు. ఆయన సన్నిధిలో మనం ఉంటాం. ఆయన మనకు బోధకుడుగా ఉండి మనతో వాక్యం ద్వారా మాట్లాడతాడు. వాక్యం మనలో నాటబడి ఆత్మీయంగా ఎదిగి వర్ధిల్లి ఆత్మఫలాలు ఫలిస్తాం. చెట్టుకు ఎదగడానికి నీరు ఎలా అవసరమో ఆత్మీయంగా ఎదుగుటకు వాక్యధ్యానం ఎంతో అవసరం. దేవుడు ఇశ్రాయేలీయులకు మోషే ద్వారా ధర్మశాస్త్రం ఇచ్చాడు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6-7 వచనాల్లో దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలీయులతో మాట్లాడుతూ, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడు, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. అంటే ప్రతి సమయమందు దేవుని యొక్క మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి, వాటిని గూర్చి మాట్లాడాలి. ఇలాగు చేస్తే వాక్యమే దేవుడు గనక, దేవుడే మన వద్ద ఉన్నాడు గనక మనము దేవుని వద్దే ఉన్నాం. అంటే ఆయనతో సహవాసం చేస్తున్నాం కనుక హృదయంలో సంతోషం, ఆదరణ ఉంటుంది. ఏదైనా చింత, దిగులు వచ్చినప్పుడు ప్రార్థన, విజ్ఞాపన ద్వారా మరి విశ్వాసంతో ప్రభువుకు మన విన్నపాలు తెలియజేసినప్పుడు, కృతజ్ఞత చెల్లించినప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును అని ఫిలిప్పీ 4:7లో మనం చూస్తున్నాం.
అప్పుడు హృదయంలో, తలంపుల్లో సమాధానం పొంది ఇతరులను కూడా సమాధానపరిచే శక్తి పొందుతాం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనంలో సెలవిచ్చినట్టుగా మనం చూస్తున్నాం. మనం దేవునితో సహవాసం చేసి సమాధానం పొంది ఇతరులను సమాధానపరిచి దేవుని కుమారులు అనబడతాం, కుమార్తెలు అనబడతాం. ఎంత గొప్ప ధన్యత! మనలోనే సమాధానం లేకపోతే ఇతరులను ఎలాగో ఆదరించగలుగుతాం, సమాధానపరచగలుగుతాం? ఈ లోకం సమాధానం అంటే శాంతి కోసం ఎంతో మరి మంది ఎన్నో విధాలుగా ప్రయాసపడుతున్నారు. ఎంత ఖర్చు చేసినా ఈ లోకంలో అది లభించదు, అది ఎవ్వరు కూడా ఇవ్వలేరు. అయితే యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించుట ద్వారానే ఆ శాంతి, సమాధానం హృదయాలలో నింపబడుతుంది. ఆయనే సమాధానకర్త, శాంతి సమాధానాధిపతి. ఇంత గొప్ప మేలు ఆ దేవుని సహవాసంలోనే మనం పొందగలం. ప్రభువు ఈ వాక్యాన్ని దీవించునుగాక.